ఈ saree కి మనం ఎన్నిసార్లు మీషోలో బుక్ చేసినా కూడా అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు. ఈ కలరే రాదంటున్నారు. అలానే రెడ్ పెట్టాము, అలాగే ఈ కలర్ కూడా పెట్టాము, గోల్డ్ కలర్ పెట్టాము, ఏది సెట్ కలర్. మళ్ళీ ఇంకోటి బుక్ చేసాము, అది కూడా సెట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి saree తీసుకొని షాప్కి వెళ్ళాము. అది వాటి కోసం వెళ్తే ఇంక ఇవి కూడా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి హాఫ్ పట్టు పైపింగ్ కోసం తీసుకొచ్చాను. అలానే ఇది మీషోలో బుక్ చేశారు, కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారు, వాళ్ళకి చాలా తగ్గిందని చెప్పారు కదా, చాలా చిన్న మొక్క వచ్చింది. దానికి వచ్చేసి ఒక హాఫ్ మీటర్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి పెళ్ళి మ్యారేజ్ బట్టలు వచ్చినాయి అనమాట. దీనికైతే మగ్గం వర్క్ చేయించడానికి కానీ ఇది కూడా ఒక 1 మీటర్ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను దీనికనమాట. ఇది వచ్చేసి మనం వర్క్ క్లాత్ పెట్టాను కదా, ఇదనమాట. దీనికోసం వచ్చేసి ఇది తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్కి వేసుకోవడానికి. ఇది ఈ saree కి అనమాట. ఇది హ్యాండ్లూమ్ saree కదా, అందుకని చెప్పేసి కస్టమరు ఈ దీంట్లో బ్లౌజ్ కుట్టద్దని చెప్పారు. దానికోసం ఇది వచ్చేసి ఒక మీటరు హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాం. దీనికి కూడా మగ్గం వర్క్ చేయించాలి. మగ్గం వర్క్ దగ్గర వర్క్ ఇచ్చేసి వచ్చాను.
నేను సిమ్లో పెట్టాను.
ఇక ఇవి పంపించాలన్నమాట. వర్క్ ఏ మోడల్ కావాలో అవన్నీ కూడా సెలక్షన్ చేసుకున్నాం. వర్క్ చేయించాక ఏ బ్లౌజులు కూడా చూపిస్తాను. మనం వెళ్తే కొత్తగా రాం కదా షాపులకి. మేము వెళ్ళిన షాప్లో మనకి లేస్లు అంటే మనకి saree తీసుకెళ్ళామంటే A to Z అనమాట. saree కి కావాల్సిన materials మొత్తం కూడా దొరుకుతున్నాయి. క్లాత్స్ అయితే కాదు కానీ దానికి కావాల్సిన ఇయర్ రింగ్స్, మ్యాచింగ్, లేడీస్ కావాల్సిన ఐటమ్ మొత్తం కూడా దొరుకుతున్నాయి అనమాట. షాప్ పేరు నేను చూడలేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. నిన్నే ఫస్ట్ టైం వెళ్ళింది. నేనైతే ఇవి రెండు స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకొచ్చుకున్నాను. అట్లానే nail polish, makeup items, jewellery కూడా కస్టమైజ్, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కస్టమైజ్ చేసేస్తారంట. వాళ్ళ దగ్గర రేట్లు అవన్నీ కూడా చెప్తున్నారు. కానీ రాత్రి నాకు టైం లేదు, వీడియో తీసుకోవచ్చు అని అడిగితే తీసుకోవచ్చు అని చెప్పారు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను వీడియో, మీకు చూపిస్తాను కూడా. ఇదిగో చూడండి, lace మనకి కరెక్ట్ కలర్ అయితే దొరికింది ఈ saree కి. సేమ్ కలర్. అసలు మేము ఎప్పుడు వెళ్ళే షాప్కి వెళ్ళాము, అసలు ఈ కలర్ మీకు అసలు నేను కస్టమర్ని కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. మీకు అసలు బుద్ధి ఉందా, వాళ్ళకి దొరకదు, వాళ్ళకంటే తెలియదు, మీకు తెలుసు కదా, మీరు ఎలా చెప్తున్నారు ఈ కలర్ దొరికిద్ది అని చెప్పేసి. కనీసం రెడ్ అన్న ఏమంటే రెడ్ కూడా లేదు, గోల్డ్ కూడా లేదని చెప్పారు. వేరే షాప్కి వెళ్ళాము. ఇప్పుడు నేను స్టిక్కర్స్ ప్యాకెట్స్ తీసుకున్నానని చెప్పా కదా, ఇది కూడా అక్కడ తీసుకుంది. ఇది మీకు చూపిస్తాను కలరు.
ఇదిగో చూడండి, సేమ్ కలర్ అనమాట, saree కలర్. నేను స్టిచ్చింగ్ చేశాక మీకు అప్పుడు కూడా చూపిస్తాను అనమాట. ఇది బ్లౌజు saree మొత్తం కూడా మనకైతే సేమ్ కలర్ దొరికింది. ఎన్ని మీషోలో ఎన్ని బుక్ చేసామో లాస్ట్కి ఫైనల్లీ షాప్లో ఉందన్నమాట. ఈ షాప్కి నేను ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్నాను. స్టిక్కర్ ప్యాకెట్స్ ఇంకా ఇయర్ రింగ్స్, చైన్స్ కూడా తీసుకున్నాం అనమాట. అవి వేరే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర మనకి హారం నేను పిక్ అయితే మీకు సెండ్ చేస్తాను. ఫోటో తీసుకుంది ఒక అమ్మాయి, నాతో పాటు వచ్చిన అమ్మాయి. అదైతే పిక్ ఆ ఫోటో మీకు సెండ్ చేస్తాను అనమాట, పక్కన ఇస్తాను. ఈ హారము వెంకటేశ్వర స్వామి నిలబడినట్టుంది, చిన్న లక్ష్మీదేవి, చాలా బాగుంది. అది మనకి మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు కస్టమైజ్ చేసేస్తారంట. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కుంటాను అనమాట. ఇంకా నిన్న తీసుకొచ్చిన వాటిలో ఇవి తీసుకున్నాను, స్టోన్ lace తీసుకున్నాను అనమాట.
అన్నం కూడా అప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను వెళ్తే ఒక్కదాన్ని వెళ్ళను అనమాట, కస్టమర్స్ కూడా నాతో పాటు తీసుకెళ్తాను. ఇది ఈ బ్లౌజులు అయితే ఫుల్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి. ఇది ఒకటి, ఇది హాఫ్ కోట్ తెలిసిందే కదా మనకి రేట్ ఎంతో, ఒక్కోసారి ఒక్కొక్క రేట్ ఉండిద్ది. కానీ నేను తీసుకొచ్చే కాడ 150 అనమాట. ఇది వచ్చేసి ఇది 250, 1 మీటర్ 250, ఇది 350. ఇవి మూడు కూడా ఫుల్ బ్లౌజులు స్టిచ్ చేయాలి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేశాక నేను చూపిస్తాను. ఇంకా పెళ్లి బట్టలు చాలా ఉన్నాయి అన్నమాట, అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా హ్యాంగింగ్స్ ఈ saree కి, ఇప్పుడు నేను చూపించిన saree కి అనమాట. ఈ saree కి హ్యాంగింగ్స్ అయితే ఇవి తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి 70 రూపీస్ తీసుకున్నాను. ఇంకంతేను. నిన్న నేను షాప్లో తీసుకొచ్చినవి మొత్తం కూడా. ఇంకా ఈ బ్లౌజులన్నీ కూడా నేను వర్క్కి ఇచ్చి వర్క్కి కుట్టాక మీకు అన్నీ చూపిస్తాను అనమాట. బాయ్. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.